Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న వాక్కాయలతో vakkaya pappu ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం Amma vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాక్కాయలతో ఏమేమి వంటలు చేసుకోవచ్చో అవన్నీ కూడా త్వరలోనే చేసి అప్లోడ్ చేస్తాను. అలాగే వాక్కాయల ఉపయోగాలను కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. ముందుగా ప్రెషర్ కుక్కర్లో ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్తో పాటుగా వచ్చేటటువంటి కప్పుతో ఒక కప్పు కందిపప్పు వేసుకుని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత పదిహేను నుంచి అరగంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత వాక్కాయలను బాగా వాష్ చేసుకున్న తర్వాత చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకుని ఇందులో ఉండే పప్పు తీసేసుకోవాలి. పప్పు ఉన్నట్లయితే వగరుగా టేస్ట్ అనేది అంత బాగుండదు. గింజలు తీసేసుకున్నట్లయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి చాలా పుల్లగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ వర్షాకాలం మాత్రమే ఈ వాక్కాయలు దొరుకుతాయి. దొరికినప్పుడు తప్పనిసరిగా వీటితో ఏమేమి రెసిపీస్ చేయాలి అనేది నేను అన్నీ కూడా ఒక్కొక్కటిగా చేసి చూపిస్తాను. ఈ విధంగా కట్ చేసుకున్నవి ముప్పావు కప్పు వరకు మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో ఆ కప్పుతో ముప్పావు కప్పు వరకు ఉండేటట్లుగా చూసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, కట్ చేసుకున్న vakkaya ముక్కలు, అలాగే పచ్చిమిర్చి రెండు నుంచి మూడు వేసుకుని మూత పెట్టుకుని ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ మొత్తం పోయేంత వరకు చల్లారిన తర్వాత ముందుగా విజిల్ని తీసుకున్న తర్వాత మాత్రమే ఇలా కుక్కర్ మూత ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులో తగినంత కారం వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. అలాగే తగినంత ఉప్పు వేసి పప్పు రుబ్బుతో బాగా ఇలా మెదుపుకోవాలి. ఇలా పప్పు రుబ్బుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకొని వేరొక కడాయిలో ఇక్కడ నేను ఏటు కౌ గీ తీసుకుంటున్నాను. మీరు నెయ్యి వద్దు అనుకుంటే నూనెతో కూడా తాలింపు వేసుకోవచ్చు. పప్పులో నెయ్యి తాలింపు వేస్తే చాలా బాగుంటుంది. ఇలా ఒక టేబుల్ స్పూన్ లేదా రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకుని కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు బాగుంటాయి, ఇలా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని వేయించుకున్న తర్వాత తుంచుకున్నటువంటి ఎండుమిరపకాయలు రెండు లేదా మూడు, కొంచెం గింజలు ఎక్కువగా ఉండేటట్లుగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఇవి అన్నీ బాగా వేగిన తర్వాత కావాలనుకుంటే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు. ఇలా వేయించుకున్న తర్వాత ఈ తాలింపును పప్పులో వేసుకుని బాగా కలుపుకున్నట్లయితే సరిపోతుంది. పప్పు ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్లుగా చూసుకోండి. మీకు పప్పు చిక్కగా అనిపిస్తే వాటర్ వేసుకుని, వాటర్ వేసినట్లయితే మరిగేంత వరకు మరలా ఉడికించుకోవాలి. నాకైతే పప్పు ఉడికించేటప్పుడు వేసినటువంటి వాటర్ సరిపోయాయి, అందుకు నేను ఇంకా బాయిల్ చేయడం లేదు. చూస్తున్నారు కదా, పుల్ల పుల్లగా కారం కారంగా ఆరోగ్యకరమైన రుచికరమైన vakkaya pappu రెడీ అయ్యింది. మీరు కూడా తప్పనిసరిగా తయారు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video.